కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సామం పాదు సరస్వతి.
Okay.
ఇంకొక ఇంకా రమ్మా. మరి బట్టలు
Right sir.
What is this? Next. Ninety degree. What is the angle? It is What is this angle? Acute angle.
మన పాఠశాల అభివృద్ధికి మీరు సహకరించండి. నెక్స్ట్.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కడతాల పాఠశాలలందు పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమం మా ప్రధాన ఉపాధ్యాయుల గారు చేతుల మీదుగా అందజేయడం జరిగింది. మా పాఠశాల యొక్క స్ట్రెంత్ వన్ ఫిఫ్టీ వరకు ఉంది. ఇంకా మేము బడిబాట కార్యక్రమంలో దాదాపు మూడు గ్రామాలు విజిట్ చేయడం జరిగింది. షా ఇక్కడ సోఫీనగర్, షాకెరా, కడతాల్ గ్రామంను సందర్శించి సక్సెస్ఫుల్గా థర్టీ ఫైవ్ స్టూడెంట్స్ వరకు ప్రైవేట్కు వెళ్ళే విద్యార్థులను అడ్మిట్ చేయించడం జరిగింది. ఈ గవర్నమెంట్ ఏవైతే ఇంప్లిమెంట్ చేస్తుందో అన్నిటినీ మా పాఠశాలలో మేము సక్రమంగా అమలు చేస్తున్నాము. అంతేకాకుండా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇంగ్లీష్ మీడియము లాస్ట్ ఇయర్ నుంచి కొనసాగించబడుతుంది. దాని వల్ల మా స్కూల్ చాలా డెవలప్ అయింది. స్టేట్ లెవెల్లో ఒకసారి, డిస్ట్రిక్ట్ లెవెల్లో మూడు సార్లు ఇంగ్లీష్లో, తెలుగులో స్టేట్ లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అదేవిధంగా నేషనల్ ఛాంపియన్స్ కూడా ముగ్గురు పిల్లలు నేషనల్ ఛాంపియన్స్గా మా స్కూల్ నుంచి ఇప్పుడు ప్ర- ప్రస్తుతం సెలెక్ట్ కావడం జరిగింది. ఈ విధంగా సర్కారు బడుల సత్తా కడ్తాల్ గ్రామము చాటుతుంది అని చెప్పడానికి సగర్వంగా మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం తరఫున చాలా చక్కగా రన్ అవుతుంది.